Telugu Ammi Rani. ఇక్కడ మా పిన్ని మా అమ్మమ్మ పోటీ పెట్టుకుంటారు అన్నమాట. చూడండి, ఇద్దరికి సేమ్. ఎవరు గెలుస్తారో మీరు మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Bye bye.
అంతే. 1 2 3.
3 స్టార్ట్.
నెయ్యి గుండె నెయ్యి వేసుకో.
చూడండి,
నా బిడ్డతో పోటీ చేయటం అంటే చాలా ఇష్టం.
అమ్మాజీ
ఇవన్నీ వీడియో కోసం, జస్ట్ పోజు, మా అమ్మ తినడానికి కాదు.
మమ్మీ,
దిష్టి పెట్టకండి.
నేను మాత్రం ఒప్పుకున్నా. అమ్మమ్మ గెలిచినా కానీ నేను 10 రూపాయలు ఇవ్వను. మేము ముందే కలుపుకొని పెట్టుకుంది కొద్దిగా.
కలపలేదు, ముందు కలపలేదు, జస్ట్ అది పడిపోయింది అనమాట.
మంచిదంటే
ఏముంది మంచి
మంచిలే అబ్బాయి.
ఎందుకు మా నువ్వు ఇలా తయారవుతున్నావు అసలు?
చూసి చూసి ఇంప్రెస్ అయిపోయి చెయ్యాలని.
ఇంప్రెస్ అయ్యి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయావా? చూసి చూసి.
గుడ్లు మా పెద్దమ్మ చేసిందండి, భలే చేసింది. చట్నీ కూడా మా పెద్దమ్మ చేసింది, బాగా చేసింది.
ఇది ఒకటేసింది. మా చెల్లి నిదానంగా తింటుంది.
చూడు ఆడాడ
చూస్తున్నా, ఆడా ఈడా చూస్తున్నా.
మచ్చి ఏడా
వరకు నేను గొంతు పట్టుకోవట్లే,
మంచిలా అయితే తినలేవా? నీ పోటీ ఏమో నువ్వేమో.
మంచిది అయితే గొంతు పట్టుకోవట్లే, అది ముందు తాగాలి.
తాత వస్తున్నా.
చూపించాలి
మా అమ్మ ఇన్ఫ్లుయెన్స్ చూడండి, యూట్యూబ్ చూసి చూసి ఆ యూట్యూబ్లో వాళ్ళు ఎట్లా పోసుకుంటారో అట్లా పోసుకుంటారు. యాజ్ చేసి ప్రింట్ తిప్పుతుంది మా అమ్మ, యాజ్ చేసి ప్రింట్ తిప్పుతుంది.
అమ్మ చేయగలిగితే నాకు తెలిసే.
మా చెల్లి చూడండి, వీడియో కోసం ఎగ్గు పెట్టుకుంది, తినకుండా ఇక్కడ పెట్టింది. ఇదేం పోటీయో నాకు అర్థం కాదు.
అమ్మమ్మ కూడా పెట్టు.
2x తినాల్సిందే పోటీలో పెట్టుకున్నప్పుడు.
తింటాం మేము, ఒప్పుకున్నాం, పెట్టుకోమచ్చు. కలుపు తిను తిను.
వాళ్ళు. ఇంకా ఈ బొగ్గు ఆ బొగ్గు
చూస్తుంటే మా అమ్మాయి గెలిచేటట్టే కనిపిస్తుంది. నిజంగా మా అమ్మాయి తోసుకుంటుంది. దగ్గర నుండి అబ్జర్వ్ చేస్తే మా చెల్లి తోసుకుంటున్నట్టుంది. నేను మా అమ్మ అనుకుంటున్నా. మా అమ్మ హడావిడి చూడండి ఫ్రెండ్స్. వామ్మో, ఈ పోటీ ఏమో నాకు భయం వేస్తుంది. ముందు మా అమ్మ చేసేది చూస్తుంటే ఆ పోయడం ఏంటో.
ఉంది
మా అబ్బాయి మాత్రం వాళ్ళిద్దరిని చూస్తా, ఎవరు గెలిచినా గెలకపోయినా ఎటు సేఫ్టీ ఉంటే అటు షిఫ్ట్ అవుతాడు ఫ్రెండ్స్. ఎటు సేఫ్టీ ఉంటే అటు షిఫ్ట్. ప్లేట్లో అన్నీ కంప్లీట్గా అయిపోవాలి, ముక్కలు తొక్కలు అన్నీ. మొక్కలు కూడా అవ్వాలి. మా మునక్కాయ ముక్కలు ఉన్నాయి. ఆహా, అట్లా ఊపితే కుదరదు, ఊపితే కుదరదు.
లెక్కలేదు.
ఏంది అసలు ఇది నాకు అర్థం కాదు. ఇదేం పోటీమా?
ఉంది.
ఎగ్గుంది. ఆహా, ఎగ్గు ఆపిలే ఎగ్గుంది, బుజ్జి ఎగ్గు, నీ ఎగ్గుంది.
అవును,
ఎగ్గు ఇదేంది అసలు?
నేను వీడియో కోసం పెట్టుకున్నాను.
ఇంతసేపు వీడియో తీయడం కూడా వేస్ట్ అయితే. వీడియో కోసం తీసేది ఏంది? కంప్లీట్ చెయ్యి.
తీసేసిన మొక్కలు తినాలి.
ఆ మొక్కలు తినాలిగా.
మొక్కలు లెక్కలేదు అసలు.
అసలు చాలా చీటింగ్,
ఉంది నువ్వే
ఆహా, నేను కాదు,
లాస్ట్కి ఇట్లా చేస్తారని అనుకోవాలి ఫుడ్ పోటీలో.
మమ్మీ అన్నం పెట్టుమా.
నేనే.
నువ్వే సరేనమ్మా, నువ్వే సరే, నువ్వే.
ఏది అడుగు, వీడియో తీసామని అడుగు.
నేనైతే నువ్వు కాదైతే, నువ్వు కాదని చెబుతాను.
మంచి
మొక్కలు అయిపోవాలి
మొక్కలు అసలు అట్టంటే నేను మొక్కలు వేసుకునేదాన్ని కాదు.
అసలు.
ఓన్లీ రైస్ మాత్రం.
వాళ్ళన్ని చీకి పక్కన పడేస్తారా లేదా?
ఫ్రెండ్స్ ఇది చాలా సీరియస్ అయ్యేటట్టుంది.
అది మీ నాన్ వెజ్ అయితే, నాన్ వెజ్ అయితే.
సో అందువల్ల మా అమ్మ సాటిస్ఫాక్షన్ కోసం మా అమ్మనే విన్నర్ని చేస్తున్నాను. మీరెవరు ఎట్లా చేశారనేది చెప్పండి. అసలు మా చెల్లి బాగా చేసిందా, మా అమ్మ బాగా చేసిందని చూడండి. అసలు మా అమ్మ తన్నేటట్టుంది నన్ను చెప్పకపోతే. ఇంక ఇది ఈ ప్లేట్లో మొక్కలు, ఆ ప్లేట్ ఖాళీ. ఎవరు చెప్పండి. ఇది ఫ్రెండ్స్ ఫుడ్ పోటీ. Bye bye.
అమ్మ చేయాల్సింది.
సో మొత్తానికి చీటింగ్ చేసి మా అమ్మ అలా చేసిందనమాట. ఇది చీటింగ్ అంటారా న్యాయం అంటారా మీరే చెప్పండి. ఇంకొకటి ఎలా మళ్ళీ కలుద్దాం. వీడియో ఎలా అనిపించింది కమెంట్ చేయండి. Stay tuned to Telugu Rani. Bye bye, take care, see you next vlog. Don't forget to subscribe.